హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు డిన్నర్ చేశారా ఫ్రెండ్స్? డిన్నర్లో ఏం స్పెషల్ వండుకున్నారో కామెంట్ చేయండి. డిన్నర్ చేశారా? మేము అంటే నీ మీ నేను మా ఆయన చేయలే, ఇంకా పిల్లలు చేశారు. హోంవర్క్ రాసుకుంటున్నారు తిని. హాఫ్ అన్ అవర్లో మా ఆయన వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత తింటాము, తింటాను నేను. డిన్నర్లో ఏం కూర వండినంటే అప్పుడు వండిన కదా. ఈరోజు పని బాగైంది కదా, వాయిస్ కూడా సరిగా రావట్లేదు, లోతున పడ్డది, ఒంట్లో నీరసంగా ఉన్నది బాగా. చూడండి పిల్లలు తిన్నారు, వాళ్ళే వేసుకొని తిన్నారు. నేను కూర వండేసి ప్రేయర్ చేసుకోవడానికి అయితే వెళ్ళిన. వాళ్ళే పిల్లలను వేసుకొని తినమంటే తిన్నారు వాళ్ళే. వాళ్ళని వేసుకొని తినమంటే చూడండి ఎట్లా చేస్తారు అంత తిన్నారు వాళ్ళే. ఎంతైనా మనం వేసినట్టుండదు కదా, ఎట్నో తినని. ఒకరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు, మా ఆయనకు మార్నింగ్ డ్యూటీ. లెవెన్ థర్టీ వరకు అయితే వంట చేసేసి తిందామని మేము పిల్లలు నేను కూర్చున్నాం. తిన్నాం. తిన్న తర్వాత మా పెద్ద అబ్బాయి అంటాడు, పప్పు వచ్చేదాకా ఆగొచ్చు కదా, ఇప్పుడు ఎందుకు తిన్నావు, తిన్న తర్వాత అంటాడు. పప్పు ఒక్కడే తింటాడు కదా, పప్పుతోటి తినొచ్చు కదా నువ్వు. టిఫిన్ చేయలేదు, పదకొండున్నర అవుతుంది, ఆకలి కదా ఫ్రెండ్స్. మరి మా అమ్మ తినని, మా అమ్మ తింటే ఇంకో వేరే పని చేసుకుంటుందని అనుకోలేదు, వాళ్ళకి తెలియదు కదా అన్నట్టుగా నేను కూల్గా తీసేసుకున్నాను. అందుకే ఇప్పుడు వాళ్ళు తింటా ఇక నేను ప్రేయర్ చేసుకుంటున్నా. ఇక నాకు గుర్తుకొచ్చింది ఆ రోజు అన్నమాట. ఇక మా ఆయన వచ్చిన తర్వాత ఇప్పుడు టైం ఉన్నది, హాఫ్ అన్ అవర్ ముప్పై గంట ఉన్నది ఆయన వచ్చేసరికి. ఆయన వచ్చిన తర్వాతనే తింటాను. పిల్లలు ఒక్కొక్కసారి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే గమ్మత్ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. Bye friends.